జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు టూర్కి బ్రేక్. లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయని అనుమతి ఇవ్వడం లేదు. మేం అడిగిన పత్రాలు ఇస్తే మరోసారి పరిశీలిస్తాం. ఎవరన్న మాటలు తెలుసా? పల్నాడు జిల్లా ఎస్పీ గారు చెప్పినటువంటి మాటలు ఇవి. ఇక్కడ ఒక పాయింట్ మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయని అనుమతి ఇవ్వడం లేదు. లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన బాధ్యత ఎవరిదండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదా, జగన్మోహన్ రెడ్డి గారిదా, లేకపోతే పోలీసులదా? ఫస్ట్ మనకి లా అండ్ ఆర్డర్ అంటే గుర్తొచ్చేది ఎవరు? పోలీసులు. వాళ్ళు ఆ వ్యవస్థని వాళ్ళు చూసుకోవాలి, అది వాళ్ళ డ్యూటీ. వాళ్ళు లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయని చెప్పేసి ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు అడ్డంకులు సృష్టించడం అంటే దాన్ని వెనుక ముందు ఎవరు ఎందుకు కథ నడిపిస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇంకా చెప్పాడు ఆయన, ఏమన్నాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనకు పోలీసులు అనుమతి నిరాకరించారు. శాంతి భద్రతల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు తెలిపాడు. తాము అడిగిన పత్రాలు సమర్పిస్తే పర్యటనకు అనుమతిచ్చే అంశంపై ఆలోచిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నెల 18వ తేదీన సత్తెనపల్లిలో పర్యటించేందుకు జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ను ప్రకటించారు. ఈ మేరకు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాట్లు కూడా చేశారు. అయితే సడన్గా పోలీసులు అనుమతి నిరాకరించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆలోచనలో పడ్డారు. కాగా పర్యటన పూర్తి వివరాలు తమకు ఇవ్వలేదు, లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయని అనుమతి ఇవ్వడం లేదు అని చెప్పేసి ఎస్పీ గారు స్పష్టం చేశారు. గతంలో జరిగిన సంఘటన దృష్ట్యా పర్యటనకు అనుమతి ఇవ్వడం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగిన వివరాలు, పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడిగినటువంటి ప్రశ్నలు: జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్ని వెహికల్స్ వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారితో ఎంతమంది ప్రజలు ఫాలో అవుతారు, ఈ ప్రశ్నలన్నీ కూడా వాళ్ళు లేవనెత్తారంట. వీటికంతా కూడా సమాధానం ఎలా దొరుకుతాయండి? ఒక నాయకుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు అవి కౌంటింగ్ చేస్తారా? ఇదిగో ఇంతమంది వస్తారు, అంతమంది వస్తారు, అది ఎలా పాసిబుల్లో ఒకసారి ఎస్పీ గారు అదేవిధంగా పోలీస్ అధికారులు చెప్పాలి. అఫ్కోర్స్ వాళ్ళకి పైనుంచి ప్రెజర్ ఉండొచ్చు, దాంట్లో అయితే ఎటువంటి తప్పు లేదు. పైనుంచి ప్రెజర్ ఉన్నప్పుడు వీళ్ళు తప్పదు ఇంకా పాటించాలి. అలా అని చెప్పేసి ఒక ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు ఇవ్వాలంటే మరి ఆలోచన చేయాలి. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయనకే ఆయన పర్యటనకే ఇన్ని అడ్డంకులు సృష్టిస్తుంటే ఇవన్నీ కూడా ప్రజల్లో ఆలోచన విధానాన్ని పెంచే విధంగా ఉంటాయి.
వారానికి ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే ఆ వారమంతా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసినటువంటి బురదంతా ప్రజాభిమాన వరదలో కొట్టుకుపోతుందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి బాధ. బాధ మామూలు కాదు. మొన్న పొదిలిలో చూసాం కదా, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అంతమంది జనాలు వస్తారనేసి. బీభత్సమైనటువంటి జనాలు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే అలానే ఉంటుంది. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు చూడలేదా? అదే కాదు, ఆయన ఓదార్పు యాత్ర స్టార్ట్ చేసినప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఆయన రోడ్డు మీదకి వస్తే జనాలు బీభత్సంగా వస్తారు. అది ఆయన మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, లేకపోతే ప్రేమ, ఇంకెన్నో రకాలుగా ప్రజలు చూపిస్తూ ఉంటారు. ఏం హీరోలు వస్తే మనం పరిగెత్తమా, వెళ్తారు కదా చూడడానికి, అంతే, అదొక క్రేజ్ అది. అలాంటి వ్యక్తిని లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తారు ఇలా అలా అని చెప్పేసి అడ్డంకులు సృష్టించడం ఇది సమంజసం కాదు. అయినా లా అండ్ ఆర్డర్ చూడాల్సిన బాధ్యత, భద్రత ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా పోలీసులది కదా. వాళ్ళే ఇలా మాట్లాడితే అది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. అంతేగాని ఇలా నాయకులని ప్రజల్లోకి రావద్దంటూ అడ్డుకోవడం అధికార పార్టీల పిరికితనం అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ప్రజలే ఇంకా అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని ప్రజల్లో తిరగనివ్వకూడదు, తిరిగితే అధికార పార్టీ చేసే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎత్తి చూపే కార్యక్రమాలు జరుగుతాయి, అవి ఏవి కూడా ప్రజలకు తెలియనివ్వకూడదని చెప్పేసి ఇలా ఒక ప్రతిపక్ష నాయకుడిని అలా ఆపడం, అలా అడ్డంకులు సృష్టించడం ఎంతవరకు సమంజసమో ఒకసారి కూటమి ప్రభుత్వ పెద్దలు ఒకసారి ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది.